అండ్ ఈ శారీస్ కూడా వైట్ బేస్డ్ శారీస్. అండ్ ఇవి Vasundhara cotton sarees, 120 count fabric వస్తుంది విత్ క్రాస్ డిజైన్ ప్యాటర్న్. ఇవి కూడా వసుంధర కాటనే. ఇవి మీకు ప్రింటెడ్స్ చూపిస్తున్నాను. ఇప్పటివరకు చూపించినవన్నీ మీకు వైట్ శారీస్ చూపించాను కదా. ఈ శారీ మీకు బార్డర్ గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. శారీ అంతా కూడా చూడొచ్చు. అండ్ వీడియోలో మీకు చూపించే కాంబినేషన్సే కాకుండా
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీడియోలో వైట్ శారీస్, చాలామంది వైట్ శారీస్ మీద ఒక సపరేట్ వీడియో చేయమంటున్నారండి. మీకు వైట్ శారీస్ చూసుకుంటే మన దగ్గర లైక్ బ్లాక్ ప్రింటెడ్స్లో, అంటే బ్లాక్ కలర్స్ వచ్చిన black colour, white and black డిజైన్స్లో రీసెంట్గా కూడా మనం వీడియో చేశాము. సో కంప్లీట్గా వైట్లో కూడా మీకు డిఫరెంట్గా కావాలనుకుంటే ఈ వీడియో చెక్ చేయండి పూర్తిగా. అన్నీ 120 కౌంట్స్లో ఉంటాయి, అంటే ప్రీమియం క్వాలిటీలో. బట్ ప్రతి చీర చాలా బాగుంటాయండి. క్రాస్ డిజైన్స్ ఉన్నాయి, బాగుంటాయి ప్రింట్స్ అయితే. ఒకసారి చూడండి. వైట్ మీ ఫేవరెట్ అయితే మాత్రం వీడియో మిస్ కాకండి. కలెక్షన్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో మీకు చూపించబోయే కలెక్షన్ అంతా కూడా premium variety white based cotton sarees చూపిస్తున్నానండి. ఎవరైతే వైట్ శారీస్ లైక్ చేసి అడుగుతున్నారో వీడియోకి మాత్రం మిస్ కాకండి. మీ ఫ్రెండ్స్ ఎక్కువగా ఇష్టపడతారు వైట్ శారీస్ అన్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఫస్ట్ డిజైన్ చూసుకుంటే క్రాస్ డిజైన్ ప్యాటర్న్ అండి. White based saree with cross design వస్తుంది. క్రాస్ డిజైన్స్ చాలా రేరెస్ట్ కాంబినేషన్. మీకు ప్రతి శారీలో క్రాస్ డిజైన్ అనేది చాలా కష్టం రావడం. అండ్ ఈ మోడల్ మీకు ఫస్ట్ మోడలే క్రాస్ డిజైన్ చూపిస్తున్నాను. విత్ బ్లౌజెస్ కూడా శారీలో 80 సెంటీమీటర్స్ బ్లౌజెస్ వస్తాయండి. సో బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. సో ఇలాగా బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది, విత్ హ్యాండ్స్ కూడా బార్డర్ ఉంటుంది. అండ్ ఇందులో పైట్ చెంగ్ చూస్తే, సో పైట్ చెంగ్ ఇలాగా మొత్తం 1 మీటర్ వరకు మీకు డిజైన్ ఉంటుంది ప్రింట్ అనేది. వీటి ప్రైస్ 860 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో మీకు కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఈ శారీ మీకు బార్డర్ గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. శారీ అంతా కూడా చూడొచ్చు. అండ్ వీడియోలో మీకు చూపించే కాంబినేషన్సే కాకుండా భావన హ్యాండ్లూమ్స్లో కలెక్షన్స్ అన్నీ చూడాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుంది, Mana Handloom Sarees అని మీరు సెర్చ్ చేస్తే వస్తుందండి. అండ్ లేదంటే మన వెబ్సైట్ నుంచి www.bhavanahandlooms.in మన వెబ్సైట్ నుంచి కూడా మీరు శారీస్ ఆర్డర్ చేయొచ్చండి. అండ్ ఈ శారీస్ మీకు నచ్చితే just sari photos screen shot తీసుకొని స్క్రీన్ మీద మీకు వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇంకా మీకు కలెక్షన్ ఫొటోస్ కావాలన్నా ఫొటోస్ కూడా మీకు షేర్ చేస్తాం, ఫొటోస్లో కూడా మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఇందులోనే గ్రీన్ షేడ్ అండి, లైట్ గ్రీన్ షేడ్. చూశారు కదా కలర్స్ ఎంత బాగున్నాయి. వైట్ శారీసే, బట్ మీకు కలర్ కాంబినేషన్స్ అంతా కొంచెం డిఫరెంట్గా చూపిస్తున్నాం వైట్ బేస్డ్ శారీస్లో.
అండ్ ఈ శారీ మీకు చూస్తే ఇలా ఉంటుంది. అండ్ ఈ క్రాస్ డిజైన్ ప్యాటర్న్లో ఇది లాస్ట్ కలర్ అండి, ఎల్లో కలర్ బోర్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఇలాగా. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. వీటి ప్రైస్ 860 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ ఇవి కూడా వైట్ బేస్డ్ శారీసే. మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చూడొచ్చు, తక్కువ ట్రాన్స్పరెన్సీలో వస్తుంది. మీకు క్రాస్ డిజైన్ ఇష్టపడరు ఎక్కువగా అనుకుంటే ఈ శారీ మీరు చెక్ చేయొచ్చు. With two side border printed design వస్తుంది. అండ్ బ్లౌజెస్ కూడా యాజ్ టీజ్గా మీకు 80 సెంటీమీటర్స్ బ్లౌజెస్ వస్తున్నాయి. పైట్ చెంగ్ చూస్తే ఇలాగా. ఇవి కూడా మీకు ప్రైస్ సేమ్ అండి, 860 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కూడా కలర్స్ చూడొచ్చు, సేమ్ వైట్ శారీస్లోనే మీకు బార్డర్ ఎల్లో బార్డర్ వస్తుంది. అండ్ శారీ చూడొచ్చు. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో ప్రతిరోజు కలెక్షన్స్ మీకు లేటెస్ట్ డిజైన్స్ చూపిస్తాం. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ మీకు అప్డేట్ చేస్తామండి. అండ్ ఇంకొక డీసెంట్ కలర్. సో ఈ శారీ కూడా చూడొచ్చు. మీకు లెంత్ 5.50 మీటర్స్ అండ్ చాలా లైట్ వెయిట్తోనే వస్తుంది. వెయిట్ మాత్రం ఏమి ఉండదండి. శారీ అఫీషియల్గా ఉంటుంది. మీకు అఫీషియల్ పర్పస్కైనా శారీస్ చాలా బాగుంటాయి లుకింగ్ పరంగా మాత్రం. అండ్ అందరూ లైక్ చేసే బేబీ పింక్ కలర్ కాంబినేషన్ చూశారు కదా. కొన్ని ఇలాంటి కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ అయితే ఉందండి. మీరు వీడియో చూస్తున్నప్పుడే మీకు శారీ బాగుంది నచ్చింది అనిపిస్తే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి, గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు, చాలా బాగుంది ఈ శారీ కలర్ మాత్రం. అండ్ వీటి ప్రైస్ అన్నీ కూడా మీకు 860 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. అండ్ ఈ శారీస్ కూడా వైట్ బేస్డ్ శారీస్. అండ్ ఇవి Vasundhara cotton sarees, 120 count fabric వస్తుంది విత్ క్రాస్ డిజైన్ ప్యాటర్న్. చూడొచ్చు, క్రాస్ డిజైన్ వస్తుంది శారీ. వీటిలో ఇదే కలర్ మ్యాచింగ్తో, అంటే మీకు కలర్ ఇదే వస్తుంది వైట్ బేస్డ్ శారీ మీద సీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో 5 కలర్స్ వస్తాయి. బట్ డిజైన్స్ మాత్రం డిఫరెంట్ ఉంటుంది. క్వాలిటీ 120 కౌంట్ అండి. చూడండి చాలా బాగుంటుంది. క్లాత్ పట్టుకుంటేనే మీకు అర్థమవుతుంది. బెస్ట్ క్వాలిటీతో మీకు ఈ శారీ వస్తుంది. పైచింగ్ మాత్రం 1 మీటర్ కంప్లీట్గా మీకు డిజైన్ ప్రింట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ చూడండి, సో విత్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇవి 1 మీటర్ బ్లౌజ్ వస్తాయి. ఒకవేళ మీకు 1 మీటర్ బ్లౌజెస్ కావాలంటే ఈ శారీ వస్తుంది 1 మీటర్ బ్లౌజ్తో. వీటి ప్రైస్ 999 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో డిజైన్స్ చూడొచ్చు, కలర్ కాంబినేషన్ ఒకటే. ఇంతకుముందు క్రాస్ డిజైన్ వచ్చింది కదా, ఇది కొంచెం డిఫరెంట్ కాంబినేషన్. మీకు ఒకవేళ కలర్ నచ్చింది అనుకుంటే డిజైన్ సెలెక్ట్ చేసుకొని మీరు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుందండి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ శారీస్ మీరు ఆర్డర్ చేశాక కూడా పార్సిల్స్ మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న లొకేషన్కి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్కైనా సెండ్ చేస్తాం. బట్ ప్రతి చీర కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. అండ్ ఇంకొక డీసెంట్ కలర్ చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఈ శారీలో పైచింగ్ చూస్తే సో ఇలాగా బ్లౌజ్ మీకు ఇలా ఉంటుంది. అండ్ ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి, Vasundhara cotton with 120 count fabric. ఇది లాస్ట్ కలర్. అండ్ ఈ శారీ మీకు ప్రైస్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ విత్ 120 కౌంట్ ఫ్యాబ్రిక్లోనే శారీ వస్తుందండి. ఇది కూడా 120 కౌంట్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో, తక్కువ ట్రాన్స్పరెన్సీలో విత్ బెస్ట్ డిజైన్తో వస్తుంది. చాలా సింపుల్గా కనిపిస్తుంది, బట్ కట్టుకుంటే మాత్రమే దీని లుక్ అనేది తెలుస్తుంది. హైట్ కూడా మీకు కొంచెం మీరు టాల్ పర్సన్స్ ఎత్తుగా ఉండే వాళ్ళైనా శారీ హైట్ కూడా సరిపోతాయండి ఇవి. పైట్ చెంగు చూడొచ్చు, ఇలా 1 మీటర్ బ్లౌజ్ ఈ శారీకి. సో చూడండి, ఇవి ఈ మోడల్ పర్టికులర్గా సో మీకు బ్లౌజ్ లెంత్ అనేది కొంచెం ఎక్కువే వస్తుందండి. మీకు చూపిస్తాను వీడియోలో కూడా ఎంత వస్తుంది అనేది. సో చూడండి, ఇదంతా కూడా బ్లౌజ్ 1 మీటర్ కన్ఫామ్ ఉంటుంది, పన్నా పెద్దది వస్తుంది. Price 980 free shipping. And ఇందులో కూడా మీకు 5 కలర్స్ వస్తాయి. ఇది చూడండి, క్లాసిక్ పింక్ కలర్ షేడ్ వస్తుంది. డిజైన్ మాత్రం ఒకటే, కలర్స్ 5 వస్తాయి. అండ్ పైట్ చెంగు అండ్ బ్లౌజ్ చూస్తే ఈ చీరలో సో బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ మర్చిపోవద్దండి, మన ఇన్స్టాగ్రామ్ ఛానల్లో మీకు లేటెస్ట్ కలెక్షన్స్ కూడా అప్డేట్ చేస్తున్నామండి. డ్రెస్సెస్ కావచ్చు, 3 piece sets, cotton tops, long frocks, ఇలాగా డ్రెస్సెస్ మీకు కావాలి కాటన్ ఫ్యాబ్రిక్లో అనుకుంటే ఇప్పుడే ఇన్స్టాగ్రామ్ చూడండి. ఇన్స్టాగ్రామ్లో మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్స్ అంతా అప్డేట్ చేస్తున్నామండి. అండ్ ఇందులోనే ఇంకొక షేడ్ కూడా అవైలబుల్ ఉంది. సో ప్రింట్ వేరే ప్రింట్ అండి, ఇది చాలా బాగుంది, మ్యాంగో ప్రింట్స్లో వచ్చాయి. ఇవన్నీ ఫొటోస్ చూడొచ్చండి. మీకు ఒకవేళ ఏదైనా డౌట్ ఉన్నా కానీ కన్ఫర్మ్ చేసుకోండి ఆర్డర్ ప్లేస్ చేసే ముందు. కొరియర్స్ మాత్రం ఎక్స్ప్రెస్ షిప్పింగ్ ఉంటుంది, చాలా ఫాస్ట్గా మీకు రీచ్ అవుతాయండి. ప్రతి ఆర్డర్ కూడా మీకు ఎంత ఫాస్ట్గా పాసిబుల్ అవుతే అలాగే మీకు ఎక్స్ప్రెస్ షిప్పింగ్లోనే పంపిస్తాము. ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ షేడ్ చూస్తున్నారు కదా, ఒక వైట్ శారీస్లోనే ఇన్ని బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయండి. ఇంకా మీరు షాప్ దగ్గరికి రాగలిగితే మరిన్ని డిజైన్స్ వేరే కాంబినేషన్స్ కూడా చెక్ చేసి మీకు నచ్చిన శారీస్ మీరు తీసుకోవచ్చండి. మన షాప్ అడ్రస్ గూగుల్ మ్యాప్స్ లింక్తో సహా డిస్క్రిప్షన్లో ఇచ్చాము. ఎనీ టైం అండి, ఎనీ డే మీకు ఓపెన్ అయినే ఉంటుంది షాప్. కాకపోతే మార్నింగ్ 9 నుంచి ఆఫ్టర్నూన్ 4 వరకే షాప్ ఉంటుంది. ఆఫ్టర్నూన్ 4 తర్వాత షాప్ క్లోజ్ అవుతుంది. ఎనీ డే, సండే అయినా ఫెస్టివల్ డే అయినా షాప్ ఓపెనే ఉంటుంది. మీకు కావాలనుకుంటే షాప్కి విజిట్ చేసి కలెక్షన్స్ ఇక్కడ తీసుకోవచ్చు. Price 980 free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఇవి కూడా వసుంధర కాటనే. ఇవి మీకు ప్రింటెడ్స్ చూపిస్తున్నాను. ఇప్పటివరకు చూపించినవన్నీ మీకు వైట్ శారీస్ చూపించాను కదా. ఒకవేళ ప్రింటెడ్స్లో కావాలనుకుంటే మీకోసం ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్ అయితే ఉంది. సో బ్లౌజెస్ కూడా చూడొచ్చు. సో ఆల్ ఓవర్ ప్రింట్, ఇది 80 సెంటీమీటర్స్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇందులో పైచింగ్ చూస్తే సో ఇలాగా. సో చూడండి ఎంత బాగుందో శారీ. ఇవి పల్లవి కాటన్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి మీకు 880 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఇది ఆరెంజ్ షేడ్ వస్తుంది విత్ బ్లాక్ ప్రింట్స్లో. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు. పల్లవి కాటన్ కూడా చాలామంది లైక్ చేస్తారు. సో ఫ్లోరల్ ప్రింట్స్ కావాలంటే ఇవి మీకు ఫ్లోరల్ ప్రింట్స్లోనే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ షేడ్. సో ఇవన్నీ వాట్సాప్ గ్రూప్లో కూడా మీకు పోస్ట్ చేశాము. మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి ఉంటే ఈ కలెక్షన్ అప్డేట్ అంతా మీకు వస్తుంది. ఆల్రెడీ గ్రూప్లో జాయిన్ అవ్వడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, అక్కడ నుంచి మీరు జాయిన్ అవ్వచ్చు. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ షేడ్ అండి. సో చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి. సో బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది చెప్పాను కదా న్యూ వెరైటీస్ అండి. శారీ అంతా కూడా న్యూ మోడల్సే మీకు చూపించినవి మాత్రం. అండ్ మెయిన్గా వీటి ప్రైస్ కూడా 880 ఫ్రీ షిప్పింగ్. భావన హ్యాండ్లూమ్స్లో మీరు శారీ తీసుకుంటున్నారంటేనే best quality with reasonable price మీకు అందిస్తాము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.